అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా ఇప్పుడైతే ఇంక బావాళ్ళు అయితే ఇంకా ఆటో తీసుకొని కూరగాయలు తేడానికి అయితే బయలుదేరారు అనమాట. ఇంకా పొద్దున్నే ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా 6:30, 6:15 అయింది. ఇంకా ట్రైల్ అయితే ఇలా ఆటోలో పెడతారండి, చూపిస్తాను.
మొత్తానికి అయితే ఇలా అయితే కూరగాయలకి అయితే వెళ్ళబోతున్నామండి. ఇంకా మావయ్య, అత్తమ్మ, బావ అయితే వెళ్తున్నారనమాట. ఇంక ముందైతే ఆటోలో ఇంకా ఇవన్నీ పెట్టేసాము, బ్యానర్ వేసేసాము అనమాట అడుగున. లోన ఏమన్నా వేస్ట్ ఉందని చెప్పేసి బావ తీసేసాడు. బావ అయితే ఇంక అన్ని బయట వేసేసాడు కదండి. ఇంక లోన ఉన్నాయన్నీ బాగా సర్దేశాడు అనమాట లోన. ఇంకా అత్తమ్మ ఏమో ట్రైలు తీసుకెళ్తా అందిస్తూ ఉంది ఒక్కోటి ఒక్కోటి. నేనైతే ఏం చేయకూడదు కదండి, ఇంక అందుకని చెప్పేసి అయితే సెల్ ఇస్తే ఇంక వీడియో తీస్తూ ఉన్నాను. ఇంకా ట్రేలు అయితే ఇంక మొత్తం అయితే ఇంక అంతకుముందు తెచ్చి కడిగేసామన్నమాట. కడిగి ఆరబెట్టాము. ఇంకా అయితే బావకు అందిస్తూ ఉంది. మా కోడలు ఆశ్రిత ఏమో పొద్దున్నే లేచి హోంవర్క్ చేస్తుందండి, గుడ్ గర్ల్ లాగా ABCDలు అని చెప్పేసి అయితే రాస్తూ ఉంది. ఇంకా అత్తమ్మ తెచ్చేలోపు లేట్ అవుతుందని చెప్పేసి ఇంకా టైం అవుతుందని చెప్పేసి ఇంకా బావ కూడా అయితే లోన్కి వెళ్ళాడు అనమాట. లోన్కి వెళ్ళి ట్రేలు అవన్నీ తీసుకొచ్చి మొత్తానికైతే ఇంకా ఆటోలో పెడుతున్నారు. మీకైతే ట్రేలు అన్నీ ఆటోలో సర్దిన తర్వాత చూపిస్తానండి. ఇంకా మా ఈ చిన్ని వ్యాపారాన్ని కూడా మీరు సపోర్ట్ చేయాలండి. వీడియోస్ అయితే మీకు కంటిన్యూగా పెడతాము. ఎంత పెట్టామో ఎంత వచ్చినాయి అనేసి అయితే ఇంక బావ అయితే మీకు 1 by 1 అయితే చెప్తూ ఉంటాడు. ఇంకా అత్తమ్మ కూడా ఇంకా అయినా కానీ తెచ్చేస్తూ ఉందండి. ఇంకా ఒక 8-9 దాకా ఉంటాయి అన్నమాట ట్రేలు. ఇంకా ఇవి కొన్నాయి అనమాట. కొని శుభ్రంగా కడిగేసి లోన్ పెట్టేసాము. కూరగాయలకి వెళ్ళి వచ్చిన తర్వాత చూపిస్తానండి.
సరేనండి, ట్రైల్ అన్నీ అయితే లోన్ పెట్టారు. ఇంకా అత్తమ్మ మావయ్య బాగా వెళ్తున్నారంట. ఇంకా మా అమ్మ ఏమో మా తాతయ్య వాళ్ళ ఇంటికాడ ఉంది. ఇంకా ఫోన్ చేసి ఇంక మా అమ్మని పిలుస్తాను, నాకు తోడన్నా ఉంటుంది. అదిగా మా కూతురేమో హోంవర్క్ చేస్తుంది. కూతురు అంటే నాకు కోళ్ళ. ఇంకా మీకైతే ఇంక ఇవాళ చేసే పనులన్నీ అయితే వీడియో తీసి పెడతానండి. కొంచెం పర్లేదు ఇప్పుడు, కుట్లు మానుకొచ్చింది. 5 డేస్ అవుతుంది అనమాట కుట్లేసి, కొంచెం పర్లేదు. పెయిన్ అయితే ఏం లేదు, ఇంకంతా బాగానే ఉంది. కొంచెం లైట్గా సీమ్ వచ్చిందని ట్యాబ్లెట్స్ తెప్పించుకున్నాను బావోళ్ళు వెళ్ళినప్పుడు కూడా. అంతా బాగానే ఉందండి. చూడాలా ఇంకా 10 రోజుల్లో అవి ఊడతాయో లేకపోతే ఉపయోగించుకోవాలో. సరేనా, మిస్ అవ్వకుండా చూసేయండి.
ఏది స్మాల్ ఏ స్మాల్ బియా? నువ్వు పెద్దగా మాట్లాడుతున్నా, చిన్నగా మాట్లాడుతున్నా.
సరే.
ఏ చూడు ఎలా ఉందో, ఇదే చిన్నది ఇదో. తర్వాత ఇది.
ఇంక బావ వాళ్ళు అయితే అటు వెళ్ళారు కదా, మా అమ్మ అయితే వచ్చేసిందండి. ఇంకొచ్చేసి ఇంక అంట్లు తోమింది. నేనైతే ఏ పని చేయకూడదు కదా, చిన్నగా నేనైతే ఇంట్లో కసువు అయితే ఊడ్చేసాను. ఇంకా బట్టలు కూడా సర్దేసాను అనమాట. ఇదిగోండి దుప్పట్లు పెట్టాను. అదిగోండి వీళ్ళైతే ముఠావాళ్ళు అనమాట. చెప్పాడు కదా బావ, వాళ్ళు నాటేసేవాళ్ళు అనమాట. కూరల మంద కూడా స్టార్ట్ అయింది. ఇంక వేరే ఊరు నుంచి వచ్చారు వీళ్ళంతా. అదిగోండి మా అమ్మ అయితే ఇంక బట్టలు ఉతికేసి ఇంక నాటుకు వెళ్ళిపోవాలి. ఇంక అత్తమ్మేమో పొద్దున్నే అటు వెళ్ళిందండి. ఇంకా కూరగాయలకి వెళ్ళి అయితే వెళ్ళేసారు అందరూ. నేనేమేం పని చేయకూడదు ఇంట్లో ఒక్కదాన్నే అని చెప్పేసి వచ్చేసింది మా అమ్మ. ఇంకా అమ్మ అయితే బట్టలు ఉతుకుతుంది, ఆశ్రయం ఆడుకుంటుందండి. నేనైతే బ్రష్ చేయాలా, ఇంకా బ్రష్ చేసి టిఫిన్ చేయాలి. టిఫిన్ తీసుకొచ్చింది ఇడ్లీ చట్నీ ఏం తినకూడదండి, అల్లం చట్నీ తీసుకొచ్చేసింది. ఇంకా అమ్మ బట్టలు ఉతికేసి వెళ్ళిపోయింది అనమాట. నేను సాలు బియ్యం కడిగి పెట్టుకుంటే సరిపోద్ది. లోనికి వెళ్ళి ఒకసారి కడిగి పెడితే తర్వాత తినొచ్చు. మళ్ళీ ఆశ్రయం ఉంది కదా, ఆకలి అంటూ ఉండిద్ది. సరేనండి. ఇంకా మా అమ్మ అయితే ఇంకా చీర పెట్టుకొని పోతా ఉందనమాట. ఇంకొచ్చి పని అంతా చేసేసింది. ఇంకా అన్నం తినాలన్నమాట. ఇక్కడేమో కూరగాయలు లేవండి. మా అమ్మ అయితే అణిచి కూర వేసుకొచ్చింది. పెందలాడు అయితులు అనుకుంది. పని టైం అయింది మా అమ్మకు కూడా. బియ్యం నానబెట్టేసాను. అలా టమాటా ఎగ్ కర్రీ అనుకుంటా చేసింది మా అమ్మ, తెచ్చేసింది నా కోసం. ఇక్కడ ఆడ చేసి లేట్ అయిద్దని అలానే పొద్దున ఇడ్లీ తీసుకొచ్చింది. ఇడ్లీ తినాలా, టైం అవుతుంది.
సరేనండి, ఇంక మొత్తానికైతే ఇంక అత్తమ్మ మాయలు ఇంక బావలు అయితే మొత్తం అయితే వచ్చేసారనమాట. ఇంక బావ ఏమో ఆటో నడుపుకుంటూ వస్తున్నారు, అత్తమ్మ మాయ ఏమో బండి మీద వచ్చారండి. ఇంక పంచేమో ఇంకా కోళ్ళు ఉంటాయి కదండి, కోళ్ళని తీసుకొచ్చాము. ఏరి చండాలం చేసినాయి అని చెప్పేసి అయితే అత్తమ్మ శుభ్రంగా లైజాలు వేసి కడిగి ఇంకా కర్రతో తుడుస్తుందండి. ఇక్కడైతే కూరగాయలు పోసి ఇంక ఈవినింగ్ కూరగాయలకి వెళ్ళాలని చెప్పేసి అయితే మొత్తం తుడుస్తుంది. ఇంకా ఆడ కూరగాయలు ఆరబోసి గేడింగ్ చేయాలంట. మేము 12ంటికి వచ్చారండి. మేము ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారని ఎదురు చూస్తూ ఉన్నాం నేను ఆశ్రిత. ఆశ్రయం తాత తాత అని ఎగబడతా ఉందండి. మొత్తానికి అయితేనేమో బావ అయితేనేమో మొత్తానికి కూరగాయలు అయితే తెచ్చాడు. కిందకు పోయి చూపిద్దాం అనుకుంటున్నా కానీ కుదరదండి. నేనేమో కిందకైతే వెళ్ళకూడదనమాట, అందుకని చెప్పేసి అయితే కిందకైతే వెళ్ళలేదండి. ఇంకా అత్తమ్మ ఇంకా బండ్లు కడగటం కూడా అయిపోయింది. మాయ ఏమో లోనకి వస్తున్నాడు బ్యాగ్ అవి తీసుకొని. ఇంకా కూరగాయలు ఏమో బయట ఉన్నాయి. ఇంకా అందరూ బాగా అలసిపోయి వచ్చారని చెప్పేసి అయితే ముందా అయితే ఇంక వాటర్ ఇచ్చాను అనమాట బావకి. తర్వాత ఇంక అత్తమ్మేమో కింద చాప వేసిందండి తుడిసి. ఇంకా ఇటేమో ఆరుతా ఉంది. ఇంక అప్పుడే కరెంటు పోయింది. ఇంకా బావ ఏమో వాటర్ తాగి బాటిల్ విసిరేసాడు. ఇంకా బాగా అలసిపోయాడండి. ఇంకా ఆటో నడుపుకుంటూ వచ్చేసరికి ఇటు ధరంపూర్ మీద గతుకులు ఉంటాయి కదా. ఆశ్రిత ఏమో నాకు దమ్ బిర్యానీ తెచ్చారని అయితే అడుగుతా ఉంది. మా కోళ్ళకి మజ్జిగ పెరుగన్నం కన్నా దమ్ బిర్యానీ ఇష్టం. సరేనా, చూసేయండి.
ఇంక మొత్తానికైతే కూరగాయలు అయితే తెచ్చేసారు కదా, మీకు చూపించాను. అదిగోండి మా కోడలు బిర్యానీ బిర్యానీ అని కనబరిచి తిని మెలకుండా కూర్చుంది. ఇంకా కూరగాయలన్నీ అయితే ఆరబోసామండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో పూర్తిగా చెప్తాము. కూరగాయలు కూడా వెళ్ళారు. ఇంకా ఈ సెల్లు అయితే తీయలేదండి, ఇంకా ఆ సెల్లు తీసాను. బావ అయితే పెడతా ఉంటాడు. నాకైతే కొంచెం హెల్త్ పర్లేదండి, కొంచెం బాగానే ఉంది. పెయిన్స్కి వాటికి కొంచెం పారాసెటమాల్ అయితే రాసిచ్చారు, ఇంకా జాగ్రత్తగా వాడమని. ఒక వారంలో మీకు చెప్తాను ఎలా ఉంది అది అనేది. దురదృష్టం అదృష్టం శాతం జరిగిందండి, చేసేదేం లేదు. ఇంకంతా మనం మంచిగా అనుకోవాలా. ఏంది పెట్టుకోకూడదు ఒకళ్ళు ఒకళ్ళు తలనొప్పి వచ్చింది. నేను మా కోడలేనండి ఉంది. మాయలు మళ్ళీ కూరగాయలకి వెళ్ళారనమాట. మాయ చేను కాడికి వెళ్తే అత్త బావేమో కూరగాయలకి వెళ్ళారు. వాళ్ళు వచ్చిన తర్వాత చూపిస్తానండి మీకు. ఇంకా బావ చెబుతాడనమాట ఎంత సేల్ అయినాయా ఎంత సేల్ అవ్వలేదని చెప్పేసి అయితే ఇంక బాగా దాంట్లో వస్తాయి. ఇంకా ఈ వీడియోలు కూడా చిన్నగా నేను తీసి పెడతా ఉంటాను ఇంట్లో డైలీ వ్లాగ్స్, సరేనా? తప్పకుండా మిస్ అవ్వకుండా చూసేయండి. మమ్మల్ని సపోర్ట్ చేస్తారనుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, సరేనా? Bye bye.